వస్తువాహన అనుగ్రహ సిద్ధ్యర్థం రాజముఖే స్వామి పుష్పార్చన. సమస్తనామాక్షరాలన్నీ చదువుతుండండి. ఒకవేళ పుస్తకాలు లేని వాళ్ళందరూ ఓం.
గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. వీక్షిస్తున్న భాగవతులందరికీ అడియన్ పద్మజ రామానుజదాసి స్వాగత సుమాంజలతో ఈ వీడియోలో మనం నాలాయిర దివ్య ప్రబంధ శ్రీకోశాల గురించి తెలుసుకుందాం. మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పన్నిద్దరు ఆళ్వార్లు ఉన్నారు. ఈ పన్నిద్దరు ఆళ్వార్ల చేత కృప చేయబడినటువంటివే ఈ 24 దివ్య ప్రబంధాలు. ఈ 24 దివ్య ప్రబంధాలని కూడా స్వామి నమ్మాళ్వార్ల కృపా విశేషంగా శ్రీమన్నాథమునులు మన వరకు అందించారు. ఈ 24 దివ్య ప్రబంధాలని చక్కగా 4 భాగాలుగా విభాగించి మొదలాయిరం, పెరియ తిరుమొళి, ఇయర్ప, తిరువాయిమొళి అని 4 భాగాలుగా విభాగించి అందించారు శ్రీమన్నాథమునిగళ్. ఇన్నాళ్ళు కూడా మనం ఈ నాలాయిర దివ్య ప్రబంధాలను సేవిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ నాలాయిర దివ్య ప్రబంధాలు 4000 పాసురాలను అద్భుతమైనటువంటి క్వాలిటీతో, ప్రింట్తో కర్నూలు జిల్లాలోని ద్రోణాచలం, దీనికే డోన్ అని కూడా ఒక పేరు. ఈ డోన్లో ఉన్నటువంటి ప్రపన్న మండపంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తరఫున నిర్మాణ నిర్వాహకులైనటువంటి శ్రీమాన్ పాతాళం సుబ్బారావు గారు, ప్రపన్న ప్రియ అని కూడా వీరికి బిరుదు. వీరు కైంకర్య రూపేణ లాభాపేక్ష లేకుండా సముచితమైనటువంటి ధరలకే ఈ నాలాయిర దివ్య ప్రబంధాలను 4 శ్రీకోశాలుగా మనకు అందిస్తున్నారు, తెలుగులోనూ హిందీలో కూడాను. ఇవే ఆ శ్రీకోశాలు: మొదలాయిరం, పెరియ తిరుమొళి, ఇయర్ప, తిరువాయిమొళి. ఈ విధంగా 4 శ్రీకోశాల రూపంలో మనకి చాలా అనువుగా, గోష్ఠిలో సేవించుకోవటానికి అనువుగా, తక్కువ వెయిట్ తోటి, క్వాలిటీ పరంగా, ప్రింట్ పరంగా అద్భుతంగా ఉండే విధంగా మనకు అందించారు. ఇలా తెలుగులో మాత్రమే కాకుండా తెలుగు భాష రాని వారికి, హిందీలో సేవించుకోవాలనుకునే వారికి ఉపయుక్తంగా హిందీలో కూడా మనకి ఈ శ్రీకోశాలను అందించారు. ఇలా 4 శ్రీకోశాలు అందించడమే కాకుండా తెలుగు, హిందీ భాషలలో ఇన్నాళ్ళు నాలాయిర దివ్య ప్రబంధం మన గోష్ఠి వారందరం కూడా పలు సందర్భాలలో సేవిస్తూ ఉంటాం. కానీ దాని అర్థం మనలో చాలా మందికి తెలియదు.
అదేదో ఒక బ్రహ్మ పదార్థంలాగా గోచరిస్తుంది. ఇదేదో ద్రవిడంలో ఉన్నాయి, మనకు అర్థం కావులే అంటూ కొంతమంది వదిలేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది పెద్దలని ఆశ్రయించి సేవించేవారు ఉన్నారు. అయితే ఇప్పుడు మనకి ఆ బాధ లేకుండా చక్కగా 4000 దివ్య ప్రబంధాలను, 4000 పాసురాలను, ఈ 24 ప్రబంధాలను కూడా తెలుగులో ఆంధ్రీకరించి సరళ వ్యావహారిక తెలుగు భాషలో సంప్రదాయ సల్వర్ అని పేరుగాంచినటువంటి శ్రీ పసుమర్తి బద్రీనాథ్ గారి ద్వారా దీనిలోని తెలుగులోకి అనువదించి మనకు అందించారు. అది కూడా 4 శ్రీకోశాలుగా, మొదలాయిరం, పెరియ తిరుమొజి, అలాగే ఇయర్ప, తిరువాయిమొజి, ఇవన్నీ కూడా సరళ వ్యావహారిక తెలుగు భాషలో అందించారు. ఈ శ్రీకోశాలు కావలసినటువంటి వారు సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్లు 9440290041, అలాగే 9440194502. మరి ఒక నంబరు 9912588770. కనుక ఈ మూలంతో ఉన్నటువంటి తెలుగు మరియు హిందీలో శ్రీకోశాలు, నాలాయిర దివ్య ప్రబంధం కావాలన్నా, ఈ తాత్పర్య శ్రీకోశాలు కావాలన్నా ఈ నంబర్లకి కాల్ చేసినట్లయితే మనం ఎక్కడ ఉన్నా కూడా మన అడ్రస్ గనక వారికి ఇచ్చినట్లయితే మనకి పోస్టల్లో అందించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కనుక ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఉపయుక్తంగా ఉంటుందని ఈ వీడియో ద్వారా అందించడం జరిగింది. అడియన్ రామానుజదాసి, ఆళ్వార్ ఎబ్రుమానార్ జీయర్ ఆచార్య దివ్య తిరువడిగళే.
25 గంటలు పడుతుంది. మన స్వామి వారి సన్నిధిలో మనం ఈరోజు పుష్పయాతి స్వామి మమ్మల్ని చల్లగా కాపాడని చెప్పి ఈ పుష్పాన్ని.